भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के।
అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మదనపల్లి భవన నిర్మాణ కార్మికుల కార్యాలయంలో భవన నిర్మాణ కార్మికులు, మేస్త్రీలు, కాంట్రాక్టర్లు సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు జరుపుకుంటున్న స్వతంత్ర దినోత్సవానికి పునాది మన పెద్దలు, ఎంతోమంది మహానుభావులు, మా అధ్యక్షుడు సీనన్న చెప్పినట్టు ఎంతోమంది అసువులు బాస్తే, ప్రాణాలు అర్పిస్తే మన దేశానికి స్వతంత్రం వచ్చింది. దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలన మగ్గిన భారతదేశానికి స్వతంత్రం వచ్చి నేటికి డెబ్బై ఏడేళ్లు పూర్తి డెబ్బై ఎనిమిదిలో పడుతూ ఉంది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో భారత ప్రజలు శ్వాసలు పీల్చుకొని సంతోషంగా, స్వతంత్రంగా బతకగలుగుతున్నారు. ఇలాంటి స్వతంత్రాన్ని మనం కంటిన్యూ చేయాలా? ఎలాంటి పొరపచ్చాలు లేకున్నా ఐకమత్యంగా భారతదేశం అంతా అన్నదమ్ముల్లాగా మెలుగుతూ ఉంటే ఈ స్వతంత్రం ఇలాగే ఉంటుంది. లేదా మళ్ళా శతాబ్దానికో, రెండు శతాబ్దాలకో స్వతంత్రం మళ్ళీ మునుపటి రోజు పక్కన బంగ్లాదేశ్లో అంతర్యుద్ధం జరిగినట్టు జరిగే పరిస్థితులు రాకన్నా మనమందరం ఐకమత్యంతో పెద్దలు గాంధీ కుటుంబం కానీ, మహాత్మా గాంధీ తాత కానీ, ఇంకా పెద్దలు ప్రతి ఒక్కరూ కష్టపడి వాళ్ళ ప్రాణాలు అర్పించి సాధించిన ఈ స్వతంత్రాన్ని మనమందరము ఒడిసిపట్టుకొని స్వేచ్ఛగా బతకాల్సిందిగా ప్రతి ఒక్కరికి ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
भारत माता के, भारत माता के, भारत माता।